Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ గెడ మీద ఉన్న రెండు కోడలు అమ్ముతారు. సో ఒకటేమో పాల పళ్ళతో ఉంది, ఒకటేమో రెండు పళ్ళతో ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న కోడ మాత్రం రెండు పళ్ళతో ఉంది, రైట్ సైడ్ ఉన్న కోడ పాల పళ్ళతోనే ఉంది. సో రెండు కోడలు అమ్ముతారు. ఈ కోడలకు అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా గుడూరు మండలం రేగడి కానపురం నుంచి బోయ చిన్న రంగన్న గారు పంపించారు రెండు కోడలు అమ్మకానికి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. హైట్ హైట్ విషయంలోకి వస్తే ఒకటేమో యాభై ఎనిమిది, ఒకటేమో యాభై తొమ్మిది ఉన్నాయంట. సో హైట్ విషయంలో మీరు ఇంకా రైతుని క్లారిటీగా మాట్లాడుకోండి. రైతు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవి అయ్యి సో రేటు హైటు విషయంలో చాలా మీరు గ్యారంటీగా మాట్లాడుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత రేటు తక్కువ ఉంటే మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది. సో మీరు రైతుతోనే క్లారిటీగా మాట్లాడుకోండి హైట్ విషయంలో, రేటు విషయంలో. సో రేటు విషయంలోకి వస్తే రెండు లక్షల యాభై వేలు చెప్పారు. రెండు లక్షల యాభై వేలు ఇది ఇంకా ఫైనల్ రేటు కాదు, తగ్గుతారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.